ఏంది ఇప్పుడు మళ్ళా అన్న ఏమైందన్న? ఏమైంది అన్న చెప్పన్న రేవంత్ అన్న ఏమైంది? మీ అన్నలాగా ఉంటా అంటే పగబడతా అంటే మా మీద పోయి పోయి నీ పగంతా మా జర్నలిస్టుల మీదనే. మేము అన్నమా అన్న ఎప్పుడన్నా నువ్వు పొలిటీషియన్ అని మాకు ఎట్లా గుర్తు, నీకు ఏదైనా ఐడి కార్డు ఉన్నదని అడిగినామా? మేము ఓట్లేసినాము ఓట్లేసినామన్నా. మమ్మల్ని పట్టుకొని ఐఎన్పిఆర్ నుండి లిస్ట్ తెప్పిర్రు, ఎవడెవడు జర్నలిస్టులు కాదో వాళ్ళ తోడికలు తిత్తా, వాళ్ళ లంగ వాళ్ళ వాళ్ళ లాగులలో తొండలు జొర్రిత్తా అంటే ఏ తొండలు జొర్రిస్తే ఏమన్నా చల్లగా చల్లగా ఉంటాయా అనే అన్నాకి ఇట్లా పగబట్టకన్నా నువ్వు మా మీద నువ్వు మా మీద పగబడితే ఎంత పెట్టిగా మూడు సంవత్సరాలేనే. మేము పగబట్టాం అనుకో నీ కుర్చీ కథమవుతుంది అన్న. రేవంత్ అన్న మాతోటి పెట్టుకోకే, మాతోటి పెట్టుకోకు, మా జర్నలిస్టులతో చిన్న ప్రాణాలు మాయి. నువ్వు పెద్ద పెద్ద డైలాగులు కొట్టి బెదిరిస్తావే, మేమేం బెదిరియం, నాలుగు రాతలు రాస్తాం. పలాని జిల్లాలో పొలం ఎండిపోయింది, కారణం ముఖ్యమంత్రి. చిన్నదే కానీ అది నీ కుర్చీని కూల్చేస్తుంది, నీ కుర్చీనే కూల్చేస్తుంది. రాష్ట్రం తెచ్చిన కేసీఆర్ మీద నన్ను రాతలు రాస్తే ప్రభుత్వం పడిపోయింది, ఓ ప్రభుత్వం వచ్చింది. ఓటర్ల ఓటర్లకు ఓటర్లకు ఎట్లా ఓట్లు వేయాలని బోధిస్తున్నాం మేము. మాతోటి పెట్టుకుంటే నీ గలపెట్టెలో పడవలసిన ఓట్లు అన్నీ ఇంకో గలపెట్టెలో పడతాయి అన్న. పెద్దగా నీ లెక్క డైలాగులు కొట్టాం మేము, జనాలలో చైతన్యం తెస్తాం అంతే. నువ్వు అక్కడ నుండి తోడికలు తీస్తాం కొడకల్లారా, తొండల లాగులు దొర్రిస్తాం కొడకల్లారా, నీ గొంతు పోతుంది. జస్ట్ ఒక రోజు కూర్చుంటాం రాస్తా అంటాం. ఇక గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంటుంది, మీరు ఎవరికి ఓట్లు వేయాలి అంతే. ఇక అప్పుడు అన్న నీ భారీ భారీ డైలాగులకు కూడా పెద్ద ప్రమో ప్రమోషన్ ఉండదు.